హలో అందరికీ, ఈ వీడియో తెలియని వాళ్ళకి మాత్రమే. షేప్ బెల్ట్ ఖర్చులు బయటకు కనిపించకుండా రెండు విధాలుగా స్టిచ్ చేసుకోవచ్చు. ఎలాగో ఈ వీడియోలో చూడండి. షేప్ బెల్ట్ రెడీ చేసుకోండి, అలాగే ఫ్రంట్ పార్ట్ డాట్స్ వేసి రెడీ చేసుకోండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు షేప్ బెల్ట్ ఓపెన్ చేసి ఫ్రంట్ పార్ట్ లైనింగ్ మీద పెట్టేసి ఇలా స్టిచ్ వేసుకోండి. ఇలా ఓపెన్ చేస్తే ఖర్చులు లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. చూసారా? స్టిచ్ వేసిన దాని మీద ఇలా రబ్ చేసుకోండి. ఇప్పుడు మెయిన్ పార్ట్ని చిన్నగా ఫోల్డ్ చేసి షేప్ బెల్ట్ మధ్యలో ఉంచండి. చాలా ఈజీ అండి, అర్థం కాకపోతే వీడియో మళ్ళీ చూడండి. ఫోల్డ్ చేసిందంట షేప్ బెల్ట్ మధ్యలోకి వచ్చేసేయాలి. ముందు షేప్ బెల్ట్ మీద స్టిచ్ వేసాం కదా, అది ఇప్పుడు షేప్ బెల్ట్ మెయిన్ పార్ట్ మీద పెట్టేసి నీట్గా మనం ఫోల్డ్ చేసిన దాని మీద స్టిచ్ పడకుండా షేప్ బెల్ట్ మీద మాత్రమే స్టిచ్ పడేటట్టు చూసుకొని మెల్లగా స్టిచ్ వేసుకోండి. అయిపోయిందా? ఇప్పుడు మనం లోపలికి ఫోల్డ్ చేసాం కదా, ఆ పీస్ని మొత్తం బయటికి తీసేయండి. అంటే సీదా చేసుకోండి మొత్తము. ఖర్చులు లోపలికి వెళ్ళిపోయాయి చూసారా, ఎంత ఈజీయో. కావాలంటే మీరు మీద నుంచి స్టిచ్ వేసుకోండి, వేయకపోయినా పర్వాలేదు. రెండో పద్ధతి ఉంది, అది ఇంకో వీడియోలో చూపిస్తాను. ఇది అర్థం కాకపోతే కమెంట్ చేయండి, నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ప్లీజ్.